అనంతపురం జిల్లా పామిడి మండల కేంద్రంలో వెలిసిన శ్రీ భోగేశ్వర స్వామి ఆలయ చరిత్రకు దాదాపు ఆరు వందల ఏళ్ల చరిత్ర ఉందని స్థానికులు చెబుతున్నారు అంతేకాకుండా పెన్నా నది ఒడ్డున వెలిసిన శ్రీ భోగేశ్వర స్వామి ఆలయాన్ని చోళుల రాదులు నిర్మించినట్టు ఇక్కడ శాసనాలు చెబుతున్నాయి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి శివలింగం మరకత లింగంతో పాటు బ్రహ్మసూత్ర లింగంగా సైతం పిలువబడుతూ దర్శనమిస్తుంది అయితే ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా పాంబడి పట్టణంలోని భోగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం భోగేశ్వర స్వామి ఆలయ చరిత్రతో పాటు విశేషాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మశివాయ నా పేరు డి రామేశ్వర శర్మ ఈ భోగేశ్వర స్వామి అర్చక స్వామిని ఈ ఆలయము అనంతపురం జిల్లా జిల్లా కేంద్రమునకు ముప్పై కిలోమీటర్ల దూరంలో పామిడి అనే గ్రామంలో శ్రీ భోగేశ్వర స్వామి వారు వెలిసి ఉన్నారు ఈ ఆలయమునకు ఒక చరిత్ర ఉన్నది ఈ ఆలయము చోళరాజుల కాలంలో నిర్మించబడి ఉన్నదని మనకు శాస్త్రములు చెబుతూ ఉన్నాయి మనకు ఈ ఆలయము ఈ ఆలయము పూర్వము ఈ ఆలయము పెన్నానది ఒడ్డున ఉండేది ఈ పెన్నా నది ఒడ్డున ఉంటే పసుల కాపురులు ప్రతిరోజు వచ్చి పశువులను కాచుకుంటూ ఉండేవారు ఒకరోజు పశుల కాపురి వచ్చి ఆవు పుట్టలో ఉండే శివలింగానికి పాలధార విరుస్తూ ఉండేది అది గమనించిన పశులు కాపరి రాజుకు చెప్తే ఆ రోజు రాత్రే స్వప్నంలో స్వామివారు కనబడి నేను ప్రతి ప్ర ఈ పుట్టలో వెలిసి ఉన్నాను నాకు ఆలయం నిర్మించవలసిందిగా ఆదేశించినాడు మరుసటి రోజు వచ్చి ఆ ఈ పుట్టను పెకిలించగా పుట్టము పుట్టలో శివలింగము ఆ శివలింగానికి పాము ముడి వేసుకొని ఉండెను ఆ స్వామివారి ఆదేశాల ప్రకారము ఇక్కడ ఆలయం నిర్మించినారు ఈ స్వామివారికి పాము ముడి వేసుకొని ఉన్నందున ఈ ఆలయమునకు పాము ముడి అనే పేరు వచ్చినది అలాగే నానుడిగా పామిడిగా మారినది ఈ ఈ ఆలయములో విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి కార్తీక మాసము శ్రావణ మాసము మాఘమాసం నందు విశేష పూజలు జరుగుతా జరుగుతూ ఉంటాయి పలు రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు వారు మరకతలింగ లింగ రూపం ఆకుపచ్చగా ఉంటారు స్వామివారికి బ్రహ్మసూత్రం కూడా కలిగి ఉన్నది ఈ స్వామివారి పొడుగు దగ్గర దగ్గర నాలుగడుగుల ఎత్తులో పానువటం చాలా పెద్దమైన పాలువటం పానువటం కలిగి ఉన్నది ఇక్కడ ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఇలాంటి లింగం ఎక్కడా ఉన్నదని చాలా నానుడిగా అనుకుంటూ ఉంటారు భారతీయ సంస్కృతిలో దేవాలయాలకు ఇతోధిక ప్రాధాన్యత ఉంది ఆమిడి భోగేశ్వర స్వామి దేవస్థానం సుమారు ఆరు వందల సంవత్సరాలకు పూర్వమే ఉంది అనే దాంట్లో ఇక్కడ ఒక నిదర్శనం ఉంది ఈ దేవాలయంలో ఉన్న రెండు శిలాశాసనం బట్టి సుమారు పామిడికి పన్నెండు మైళ్ళ దూరంలో పాలాయం అనే గ్రామాన్ని నిర్మించి ఆ గ్రామం నుంచి వచ్చే మొత్తం ఆదాయము సిస్తూ ఈ దేవాలయ ధూపదీప నైవేద్యాలకు ఉపయోగించాలని ఆనాటి ప పాలకుడు శిలాశాస్త్రము వేయించినాడనమాట అంటే ఐదు వందల సంవత్సరాలకు శిలా శిలాశాస్త్రాన్ని బట్టి ఈ చరిత్ర తెలుస్తూ ఉందన్నమాట అట్లే పుస్తకాలు ఆంధ్ర కామందగం ఇది ఒక జ్యోతిష్ శాస్త్ర ఆంధ్ర కామందగం అనే గ్రంథము రెట్టమొత్త శాస్త్రం అనే శాస్త్ర గ్రంథము దీంట్లో పామిడి భోగేశ్వర స్వామి ఆ రాజుకు ఆనాటి రాజులకు తన యొక్క ఆశ్రవం ఇవ్వాలని నాడు అయ్యరాఖ్యుడు భాస్కరాక్యుడు కవులు స్వామి యొక్కని స్థుతిస్తూ ఆయన ఈయన యొక్క ఆశీర్వదం ఆ రాజు కలగాలని రాసినారనమాట పూర్వం ఈ ప్రాంతంలో అడవి ప్రాంతం అనమాట ఒక పశువుల కాపరి తన పశువులను మేపుకుంటూ వస్తాడనమాట దినామ ఒక ఆవు పోతే పాలు ఇవ్వదు అనమాట అది ఏం చేస్తూ ఉంది ఏమని చెప్పి వాడు పక్కన చూస్తే ఇక్కడ పు పుట్టలో పాము ఆ ఆవు పాలు వదిలే చూస్తాడనమాట ఆ తర్వాత లోపల దాన్ని తవ్వి చూస్తే శివలింగానికి నాగుపాము ముడి వేసుకొని ఉందనమాట ఆనాడు దాన్ని పాముడి అన్నాడు పాము ముడి పోయి నేడు పాముడిగా మారింది అని పాముడి కైఫియాత్ తెలియజేస్తూ ఉందన్నమాట ఇంతటి మహోత్తరమైన చరిత్ర కలిగిన భోగేశ స్వామి దేవాలయానికి ఎందరో అధికారులు వస్తుంటారు పోతూ ఉంటారనమాట